Hi everyone, welcome back to my channel Haritha Divine Cooking. అందరూ ఎలా ఉన్నారండి? టుడే రెసిపీ వచ్చేసేసి రాయలసీమ స్పెషల్ వట్టి తునకల కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. పూర్వం రోజుల్లో బాలింతలు త్వరగా కోలుకోవడానికి, ఒళ్ళు గట్టిపడటానికి, పాలు పడడం కోసం ఎక్కువగా ఈ కర్రీ చేసి పెట్టేవాళ్ళంట. ఇప్పుడైతే ఈ కర్రీ తినడం చాలా తక్కువైపోయింది. కానీ ఒక్కసారైనా టేస్ట్ చేయండి, డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా రాయలసీమ స్పెషల్ వట్టి తునకల కర్రీ ఎలా చేయాలో చూసేసేయండి. వట్టి ముక్కలంటే ఇలా ఉంటాయండి. ఇవి ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. 1 కేజీ మటన్లో ఉప్పు పసుపు కలిపి వారం రోజులు ఎండలో ఎండబెట్టారంటే పూర్తిగా డ్రై అవుతాయి. ఇవి సంవత్సరం పాటు నిలువ ఉంటాయి. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కర్రీలా కానీ ఫ్రైలా కానీ చేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను. ఇక్కడ నేను కప్పు ఎండు ముక్కలు తీసుకుంటున్నాను. ఇవి బాగా డ్రై అయినవి కాబట్టి ఉడకడం చాలా లేట్ అవుతుంది. ఇందులో మరిగించిన వాటర్ని పోసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి ఎక్కువగా వేగనవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత 4 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత 6 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ కర్రీలో టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే కర్రీ బాగుంటుందండి, కలిసి వచ్చింది కూడా. ఇప్పుడంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న ఎండు ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాం. 10 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. టమాటాలు బాగా మెత్తగా మగ్గాయండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో 4 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. ఈ కర్రీ కూడా కారం ఎక్కువే పట్టుద్దండి. ఇది కూడా నాన్ వెజ్జే కాబట్టి కొంచెం స్పైసీగా చేసుకుంటేనే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో గ్లాసున్నర వాటర్ పోసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 10 మినిట్స్ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కర్రీని చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటుకుంటుంది. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకుందాం. ఇక్కడ నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాం. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి వస్తే కర్రీ ఉడికినట్టండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకొని 2 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆపేసుకోవటమేనండి. ఇంతే అండి, రాయలసీమ స్పెషల్ వట్టి తునకల కర్రీ రెడీ అయిందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. ఇంకెందుకండి లేటు, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియచేయండి. ఈ కర్రీ రాగి సంగటిలోకైనా, వైట్ రైస్లోకైనా, చపాతీ పూరీలోకి సూపర్గా ఉంటుందండి. బెస్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.